పైసలు రావాలి కార్మికులు. రెండు వేల ఇరవై ఐదు నడుస్తుంది. జౌళి శాఖ నుండి వస్తలేవు. వాళ్ళకి పని లేక ఇబ్బందులు అవుతుంది. జర కలెక్టర్ దృష్టి ఉంటే.
ప్రభుత్వం కార్మికుల ఉపాధి కోసం అని చెప్పి ప్రభుత్వం కార్మికుల ఉపాధి కోసం అని చెప్పి లేదంటే ఆత్మహత్య చేసుకోమని కొంత ముఖ్యమంత్రి గారు చీరలు ఆర్డర్ ఇస్తామని చెప్పారు. ఈరోజు టెస్కో జిఎం గారు కూడా ఇక్కడికి వస్తున్నారు. సమావేశం ఏర్పాటు చేసి సంవత్సరం నుంచి ఉపాధి లేదు కాబట్టి ఈ వచ్చే చీరల చీరల జిఎం గారు కూడా వస్తారు.
సాగర్
కలెక్టర్ గారికి ఇవ్వండి, మీరు జిఎం గారికి.
సాగర్.
ఒకటి ఏంటంటే కార్మికులు కార్మికులకు రావాల్సినటువంటి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం పది శాతం యారన్ సబ్సిడీ డబ్బులను కాలయాపన చేయకుండా వెంటనే అందించాలని, అదేవిధంగా మరి వచ్చే బతుకు ప్రభుత్వ ఆర్డర్లు చీరలకు సంబంధించి పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికులందరికీ కూడా రోజుకు కనీసం వెయ్యి రూపాయల కూలీ వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలని, అదేవిధంగా ఇప్పుడు గతంలో మాదిరిగా ఇచ్చే ప్రభుత్వ చీరలకు కూడా టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీని అందించాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు C I T U Telangana powerloom workers union ఆధ్వర్యంలో ఈరోజు టెస్కో చేనేత జౌళి శాఖ టెస్కో జిఎం గారు సిరిసిల్లాకు వస్తున్న సందర్భంగా జిఎం గారికి అదేవిధంగా కలెక్టర్ గారికి మరి వినతి పత్రాలను అందించడం జరుగుతూ ఉంది. మరి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో చూసుకున్నట్లయితే గత సంవత్సర కాలంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు సరి అయిన ఉపాధి లేక ఇప్పటికే పదిహేను మంది నేతన్నలు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కార్మికులకు సంబంధించినటువంటి బతుకులను బాగుపరచాల్సినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రభుత్వము వాళ్ళ బతుకులతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. మరి ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మరి నడుస్తూ ఉంది. కానీ కార్మికులకు రావాల్సినటువంటి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం బతుకమ్మ చీరలు ఉత్పత్తి చేసినటువంటి యారన్ సబ్సిడీ డబ్బులను కూడా ఇంతవరకు కార్మికులకు అందించలేదు. మరి ఒక పక్క పని లేక కార్మికులు ఉపాధి లేక వాళ్ళ కుటుంబాలను పోషించుకోలేక ఆర్థికంగా అనేక ఇబ్బందులైనటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు అనేక సార్లు సబ్సిడీ అందిస్తే కొంత కార్మికులకు ఆర్థిక వెసులుబాటు కలుగుతుందని చెప్పి మేము యూనియన్ ఆధ్వర్యంలో కలిసి వినతి పత్రాలు అందించినా కూడా వారి నుంచి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున మరి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసి నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా వెంటనే జిఎం గారు, కలెక్టర్ గారు కార్మికులకు సంబంధించినటువంటి యారన్ సబ్సిడీని వెంటనే అందించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్మికుల ఉపాధి కోసము, ఆత్మహత్యల నివారణ కోసం ప్రభుత్వము ఇక్కడ చీరల ఆర్డర్లు ఇస్తామని చెప్పి ప్రకటించింది. మరి ఇచ్చేటువంటి చీరల ఆర్డర్లకు సంబంధించి మరి కార్మికులకు కనీసము రోజుకు వెయ్యి రూపాయల కూలీ వచ్చే విధంగా కూలీ నిర్ణయించి నిర్ణయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యారన్ సబ్సిడీ ఏదైతే ఉందో గతంలో ఇచ్చిన మాదిరిగా ఇప్పుడు ఇచ్చే చీరలకు కూడా కొనసాగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఈ రకంగా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలను పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి చేనేత జౌళి శాఖ మంత్రిగా ఎన్నికై సంవత్సరం అవుతున్నా కూడా ఒక్కసారి కూడా తెలంగాణ రాష్ట్రంలోనే ఇక్కడ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ పేరుగాంచింది. ఇక్కడికి రాలేనటువంటి మంత్రి గారిని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. వెంటనే ఇక్కడ సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ కార్మికులు వేలాది మంది కార్మికుల బతుకులను మరి బాగుపరచాల్సిన బాధ్యత మీ ఉందని చెప్పి గుర్తు చేస్తూ వెంటనే కార్మికుల సమస్యలను పరిష్కరించాలి, యారన్ సబ్సిడీ అందించాలి. లేకుంటే కనుక రానున్న రోజుల్లో మేము సిఐటి పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ఆందోళన పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
కార్మికులకు రావాల్సినటువంటి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన యారన్ సబ్సిడీ వెంటనే విడుదల చేయాలని, అట్లాగే ప్రభుత్వం మహిళా సంఘాలకు ఇచ్చేటువంటి ఏదైతే చీరల ఆర్డర్ ఉందో దానికి సంబంధించిన కూలీ కార్మికులకు సంబంధించి రోజుకు వెయ్యి రూపాయలు వచ్చే విధంగా నిర్ణయించాలని, అదేవిధంగా పవర్లూమ్ రాబోయే కొత్త ఆర్డర్లకు కూడా పది శాతం యారన్ సబ్సిడీ పవర్లూమ్ కార్మికులతో పాటు అనుబంధ రంగ కార్మికులందరికీ అందించాలని ఈరోజు కలెక్టర్ ఆఫీసు ధర్నా కార్యక్రమం సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్లో చేయడం జరుగుతూ ఉంది. మరి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన యారన్ సబ్సిడీ కార్మికులకు అందించడంలో చేనేత జౌళి శాఖ అధికారులు చాలా నిర్లక్ష్యంగా చేస్తూ ఉన్నారు. ఇప్పటికి పలు దఫాలుగా ఇయ్యాలి ఇస్తాం, రేపు ఇస్తాం, వచ్చే వారం వస్తాయి, పండుగకు వస్తాయి, సంక్రాంతి వరకు వస్తాయని చెప్పడం జరిగింది. సంక్రాంతి కూడా అయిపోయింది, కానీ ఇంకా అవి ఎక్కడున్న సమస్య అక్కడనే ఉంది. ఇంకా అక్కడి నుంచి యారన్ సబ్సిడీకి సంబంధించిన ప్రొసీడ్ కాపీ కూడా వాళ్ళు అధికారులు ఇవ్వలేదు. కాబట్టి మరి కార్మికులకు ఒక పక్క పని లేక చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఈ ఈ సందర్భంగా మరి కార్మికులకు సంబంధించి యారన్ సబ్సిడీ వచ్చితే కొంత కొంత వాళ్ళకు ఆర్థికంగా ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని, ఎప్పుడు చూసినా కూడా యజమానుల గురించి వేరే పవర్లూమ్ యజమానుల గురించి మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళతో సమావేశం పెడతా ఉన్నారు. ఏ ఒక్కనాడు కూడా మరి కార్మికుల సమస్యల గురించి ఈ అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోతలేరు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పవర్లూమ్ కార్మికుల సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం కోరుతా ఉన్నాం. వెంటనే రెండు వేల ఇరవై మూడు సంబంధించిన యారన్ సబ్సిడీ ఈ నాలుగైదు రోజులల్లో విడుదల చేయకుంటే మరి పెద్ద ఎత్తున మరి పెద్ద ఎత్తున ఒక వెయ్యి రెండు వేల వెయ్యి రెండు వేల మంది కార్మికులతోటి పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకుంటామని, ఆ నిరాహారదీక్ష కార్యక్రమం కూడా చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సమస్య పరిష్కరించాలని సిఐటియు డిమాండ్ చేస్తా ఉన్నాం.